Very good morning అండి. దేశ రాజకీయాల్లో రాను రాను తెలుగు రాష్ట్రాల ప్రాధాన్యం తగ్గిపోతుందండి. ఎస్పెషల్లీ 2014 నుంచి మొదలైంది రాష్ట్ర విభజన తర్వాత. నిజానికి రాష్ట్ర విభజన ఒక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు తెలుగు రాష్ట్రాల ప్రాధాన్యం తగ్గిపోవటానికి, జాతీయ రాజకీయాల్లో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి. గతంలో మరి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 42 సీట్లు ఉండటం వల్ల పార్లమెంట్లో దీనికి చాలా ప్రాధాన్యత ఉండేది. చాలాసార్లు ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పుడు ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచే ఉండేది ఎంపీ సీట్లు. 2004లో అంతే, 2009లో అంతే. అందువల్లనే ఆనాడు యాక్చువల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అంత ప్రాధాన్యత కూడా లభించింది జాతీయ రాజకీయాల్లో. అంతకుముందు కూడా వాస్తవంగా చెప్పాలి అంటే తెలుగువారు జాతీయ రాజకీయాల్లో చాలా ముఖ్య భూమిక పోషించారు. మరి సంజీవ్ రెడ్డి గారు లోక్సభ స్పీకర్గా ఉన్నారు. ఆ తర్వాత దేశానికి రాష్ట్రపతి పదవి కూడా నిర్వహించారు. వివి గిరి గారు ప్రెసిడెంట్గా ఉన్నాడు. చాలామంది ప్రముఖులు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో చాలా పెద్ద పెద్ద పదవులు నిర్వహించారండి. స్పీకర్ కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, కేంద్ర మంత్రులు. ముఖ్యంగా ప్రధానమైన శాఖలు కనుక ఒక 5 ఉంటే కేంద్రంలో, అందులో కనీసం ఇద్దరైనా తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ స్థాయిలో మరి తెలుగు వాళ్ళ ప్రాధాన్యత ఉండేది ఒకప్పుడు. నెహ్రూ ప్రభుత్వం నుంచే ఉన్నది, ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కొనసాగింది, రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో కూడా ఉన్నది, ఆ తర్వాత వచ్చిన నేషనల్ ఫ్రంట్లో కూడా అది కొనసాగింది. అయితే దురదృష్టవశాత్తు రాను రాను ఈ ప్రాధాన్యత తగ్గిపోతోంది. రాష్ట్ర విభజన వల్ల ఈ రకమైన పరిణామం జరిగే అవకాశం ఉంది అని అభిప్రాయపడ్డ వాళ్ళల్లో నేను ఒకడినండి ఆ రోజున. అయితే ఆ రోజున ఏంటంటే రాష్ట్ర విభజన అనేది చాలా పెద్ద అంశంగా అందరి ముందు ఉండటం, ముఖ్యంగా తెలంగాణలో ఏదేమైనా సరే రాష్ట్ర విభజన చాలా ఇంపార్టెంట్, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాల్సిందే అనేటువంటి గట్టి పట్టుదలతో ఉన్నారు. కాబట్టి ఈ అంశాలను ఆనాడు ఎవరూ పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. చివరికి మేధావులు కూడా ఆ రోజున చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ని రాష్ట్ర విభజన అనంతరం మరి జరిగేటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకోలేదు అనిపిస్తుంది. ఆ రోజున ఫర్ ఎగ్జాంపుల్ చిన్న రాష్ట్రాలు అవ్వడం వల్ల మేలు అని చెప్పి చాలామంది మాట్లాడేవారు విభజన జరిగినప్పుడు. చిన్న రాష్ట్రాలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలని చెప్పి కోరుకోవటం అది చారిత్రక కారణాల వల్ల అది ఒక తప్పనిసరి వ్యవహారం అనుకోండి. కానీ ఓవరాల్గా ఆలోచించినప్పుడు చిన్న రాష్ట్రాలు ఏర్పడడం వల్ల ప్రాంతీయ పార్టీలన్నీ బలహీనపడతాయి, కేంద్రం యొక్క పెత్తనం పెరుగుతుంది. ఎందుకంటే కేంద్రం చాలా బలంగా ఉంటుంది, రాష్ట్రాలు చిన్నగా ఉంటాయి. దాంతోపాటు ఆనాడు ఏం చెప్పారంటే చిన్న రాష్ట్రాలు ఏర్పడితే అప్పటి వరకు కూడా చాలా బలమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో రాజకీయాల్లో అవి బలహీనపడతాయి. బలహీన వర్గాలకి, దళితులకి రాజ్యాధికారంలో ఎక్కువ చోటు లభిస్తుంది, వాటా లభిస్తుంది అని చెప్పి చాలామంది వాదించారు మేధావులు. అది జరగదు అని చెప్పి నాలాంటి వాళ్ళు చాలామంది అభిప్రాయపడ్డారు, అట్లా జరిగే అవకాశమే లేదని. మరి ఇవాళ అందరూ తెలుసు ఏం జరుగుతోందో. చిన్న రాష్ట్రాలు ఏర్పడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ మరి సోకాళ్ళు అగ్రకులాలే మళ్ళీ పవర్లోకి వచ్చినాయి. మీరు గమనించాలి, బోత్ తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను రెండు టర్మ్స్లో కూడా. తెలంగాణలో మరి వెలమలు రెడ్లు, ఆంధ్రాలో రెడ్లు కమ్మలు, వీళ్ళే కదా అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఆ థీరీ కూడా తప్పు. వీటన్నిటికంటే ఒక తెలుగువాడిగా కనుక ఆలోచిస్తే తెలుగు వాళ్ళ ప్రాధాన్యం బాగా తగ్గిపోయింది విభజన తర్వాత. ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడాడండి, అందుగురించి నేను మాట్లాడుతున్నాను. ఇది నిన్నగాక మొన్న జరిగింది. యాక్చువల్గా ఒక సభ జరిగింది. ఏమిటంటే పిఎస్ రామ్మోహన్ రావు గారిని మాజీ డీజీపీ ఉమ్మడి రాష్ట్రంలో ఆయన, ఆ తర్వాత తమిళనాడు గవర్నర్గా కూడా పనిచేశారు. ఆయన ఆత్మకథ రాశారు. ఆత్మకథను నేను చదివానండి గతంలోనే. యాక్చువల్గా అది పబ్లిష్ అయింది ఈ మధ్యనే, కానీ అది స్క్రిప్ట్ రూపంలో ఉన్నప్పుడే చదివే అవకాశం వచ్చింది నాకు. ఆ పుస్తకం పేరేమిటి? గవర్నర్పేట్ టు గవర్నర్స్ హౌస్. ఇది పుస్తకం పేరు, టైటిల్ ఇది. గవర్నర్పేట అంటే విజయవాడలో గవర్నర్పేట అండి. రామ్మోహన్ రావు గారు కృష్ణా జిల్లాకు చెందినవారు, ఆయన అక్కడ పెరిగారు గవర్నర్పేటలో. అందువల్ల గవర్నర్పేట టు గవర్నర్స్ హౌస్ అంటే తమిళనాడు గవర్నర్గా పనిచేశారు ఆయన. సో టైటిల్ అది పెట్టారు. సో ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రధాన అతిథిగా పిలిచారు. పిలిచినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఈ సందర్భంలో నేను చెప్పినటువంటి ఈ కాంటెక్స్ట్ ఖచ్చితంగా సరిపోతాయి. దేశ రాజకీయాల్లో తెలుగువారి ప్రభావం తగ్గుతోంది అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడాడండి. ఈ విషయాన్ని గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడడం వల్ల ఇది వాస్తవం. దానికి కారణాలు ఏమిటి అంటే నేను చెప్పినట్టు చిన్న రాష్ట్రాలు అవడం వల్ల వీటి ప్రాధాన్యత తగ్గిపోయింది. ఒకళ్ళ దగ్గర 25 ఎంపీ సీట్లు, మరొకళ్ళ దగ్గర 17 ఎంపీ సీట్లు మాత్రమే ఉన్నాయి. తర్వాత రెండు విభజించబడినాయి. అందువల్ల ఎవరికి వాళ్ళనే ట్యాకిల్ చేసి బలహీనపరచవచ్చు. ఆ తర్వాత ఇతర కారణాలు కూడా ఉన్నాయండి. పార్ట్ టైం పాలిటీషియన్ల వల్లే ఈ పరిస్థితి అని కూడా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. పార్ట్ టైం పాలిటీషియన్స్ అంటే ఇప్పుడు రాజకీయాల్లో గతంలో ఫుల్ టైం పాలిటీషియన్స్ ఉండేవాళ్ళు. రాజకీయం తప్ప మరొక వ్యాపకం ఉండేది కాదు వాళ్ళందరికీ. ఇవాళ అట్లా కాదు, ఇవాళంతా బిజినెస్ పీపుల్, రిటైర్ అయిన తర్వాత ఉద్యోగాలు చేసి 30-40 ఏళ్ళు రిటైర్ అయిన తర్వాత పాలిటిక్స్లోకి వచ్చేవాళ్ళు ఇట్లా ఉన్నారు. దీనివల్ల కమిట్మెంట్ చాలా తక్కువ ఇవాళ రాజకీయాలకి. అదొక కారణం అనుకోండి. కానీ దానికంటే కూడా దీనికి కారణాలు ఏమిటో ఆలోచించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ఆయన అన్నారు. కానీ పార్ట్ టైం పాలిటీషియన్లు అనేది అది ఒక కారణం, కానీ అది ఒక్కటే మాత్రమే కారణం కాదు. చిన్న రాష్ట్రాలు అవ్వడం వల్ల తెలుగు వాళ్ళ ప్రాధాన్యం తగ్గిపోయింది అనేది ఒక అన్డెనైబుల్ ఫ్యాక్ట్. ఈయన ఏమన్నారంటే, గతంలో నీలం సంజీవ్ రెడ్డి, పివి నరసింహరావు, ఎన్టీఆర్ ఇట్లాంటి నేతలు జాతీయ రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. ఆ రోజున మరి నీలం సంజీవ్ రెడ్డి గారు చాలా ప్రధాన భూమిక పోషించాడండి జాతీయ రాజకీయాల్లో. తర్వాత పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయ్యారు. ఎన్టీఆర్ ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా ఉండి ఆ రోజు జాతీయ రాజకీయాల్లో చాలా ముఖ్య పాత్ర పోషించాడు. నేషనల్ ఫ్రంట్ ఆవిర్భావానికి కారకుడయ్యాడు. మరి కాంగ్రెస్కు ప్రత్యామ్నాయాన్ని నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించాడు జాతీయ స్థాయిలో. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే 95 నుంచి 2004 వరకు కూడా జాతీయ స్థాయిలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. ఒక దశలో అయితే చంద్రబాబు నాయుడు గారిని కింగ్ మేకర్ అని చెప్పి జాతీయ మీడియా రాసేది. ఎందుకంటే ఆ రోజున మరి యూపీఏ గవర్నమెంట్ కానివ్వండి ఆ రోజున, తర్వాత అప్పుడు ఎన్డీఏ కాకుండా ఇంకొకటి అనేవాళ్ళు, మర్చిపోయాను దాని పేరు, అంటే వాజ్పేయి గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన పాత్ర పోషించారు. యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ఆధ్వర్యంలో నడిచింది కొన్నాళ్ళు కాంగ్రెస్ జనతా, ఆ తర్వాత బీజేపీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో వచ్చింది. ఈ రెండు డిస్పెన్సేషన్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన పాత్ర పోషించాడు. వాజ్పేయి గారి గవర్నమెంట్లో అయితే ముందు అసలు అందులో కేంద్ర ప్రభుత్వంలో పాలు కూడా పంచుకోకుండా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు అనేక నిర్ణయాలని. ఆ తర్వాత కూడా అప్పటి నుంచి కూడా జయపాల్ రెడ్డి గారు కానివ్వండి, వెంకయ్య నాయుడు గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా జాతీయ స్థాయిలో చాలా గుర్తింపు పొందారు దేశవ్యాప్తంగా. ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో కానివ్వండి, తర్వాత క్యాబినెట్స్లో కానివ్వండి, చాలామంది తెలుగు వాళ్ళు మంత్రులుగా ఉండేవాళ్ళు, క్యాబినెట్ స్థాయి ర్యాంక్ మంత్రులుగా ఉండేవాళ్ళు, తర్వాత ఇండిపెండెంట్ ఛార్జీతో ఉండేవాళ్ళు, ఇంకా మరికొంతమంది డిప్యూటీ మంత్రులుగా ఉండేవాళ్ళు కేంద్రంలో. ఇవాళ పరిస్థితి ఏమిటి? ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాలకు కలిపి కిషన్ రెడ్డి గారు ఒక్కరే మంత్రి అండి కేంద్రంలో రిప్రజెంటేషన్. అంటే ఎంత దిగజారిపోయిందో చూడండి. మరి దేశంలో హిందీ తర్వాత ఎక్కువ మాట్లాడే భాష, బాగా జనాభా ఉన్న వారు కూడా తెలుగు వాళ్ళే ఎక్కువ. అయినా కూడా జాతీయ రాజకీయాల్లో ఇవాళ వాళ్ళ ప్రభావం లేదే మాత్రం. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్తే ఎవరిని కలవాలో, మనవారు ఎవరున్నారో వెతుక్కోవాల్సిన పరిస్థితి. వాస్తవం అండి ఇది. ఒకప్పుడు ఢిల్లీ నిండా తెలుగు వాళ్ళు, తెలుగు రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు చాలామంది. ఇవాళ లేరు. ఇవాళ నిజంగానే వెతుక్కోవాలి ఢిల్లీలో ఎవరున్నారు తెలుగు వాళ్ళు అని. గతంలో ప్రధాని పదవిలో ఉత్తర భారతీయుడు ఉంటే రాష్ట్రపతి పదవిలో దక్షిణాది వ్యక్తి ఉండేవారు. బీజేపీ వచ్చిన తర్వాత పోయింది ఇది. బీజేపీ వచ్చిన తర్వాత జనరల్గానే దక్షిణాదికి ప్రాధాన్యం తగ్గిపోయింది. అందువల్ల ఇప్పుడు ప్రధానమంత్రి, రాష్ట్రపతి, స్పీకరు, ఉపరాష్ట్రపతి ఇట్లాంటి కీలక రాజ్యాంగ పదవులు ఏవైతే ఉన్నాయో అందులో ఆ డిస్ట్రిబ్యూషన్ జరగడం లేదు. దక్షిణాదికి తగిన ప్రాతినిధ్యం కల్పించడం లేదు బీజేపీ. ఎందుకంటే అది కొంచెం ఉత్తరాది ఫోకస్డ్గా ఉండేటువంటి పార్టీ కాబట్టి. కేంద్ర క్యాబినెట్లోనూ కీలక 5 శాఖల్లో 3 దక్షిణాది నేతలు కేటాయించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దీని కారణాలు, పరిష్కార మార్గాలపై అనుభవజ్ఞులు ఆలోచించాలి అని చెప్పి అన్నాడండి. నిజంగానే ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయ ప్రభావం కోల్పోయిన మాట వాస్తవం తెలుగు వాళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి తెలుసు. ఆయన జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించే స్థాయి ఆయనకి లేదు, అందులో డౌట్ లేదు. కేసీఆర్ కొంత ఉండింది, కానీ అనేక అనేక కారణాల వల్ల ఆయన కూడా చెడగొట్టుకున్నాడు. తర్వాత ఆయన ప్రాంతీయ తత్వం వల్ల కూడా ఆయన ఎక్స్పాండ్ అవ్వడానికి అవకాశం లేదండి. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఎన్టీఆర్కి కేసీఆర్కి, ఎన్టీ రామారావు ప్రాంతీయ పార్టీ నాయకుడిగా వచ్చినా కూడా రాజకీయాల్లో జాతీయ భావాల్ని ప్రదర్శించాడండి మొదటి నుంచి కూడా. ఆ తేడా ఉంది. అందువల్లనే ఎన్టీఆర్కి వచ్చిన యాక్సెప్టబిలిటీ నేషనల్ లెవెల్లో కేసీఆర్కి రాలేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొంత మరి సాధించగలిగారు నేషనల్ లెవెల్లో. అయితే 2004 తర్వాత ఆయన ప్రభావం క్రమేపీ తగ్గుతూ వచ్చింది. ఇవాళ సర్వైవల్ మోడ్లో ఉన్నారు కాబట్టి ఏపీలో అధికారాన్ని మళ్ళీ తెచ్చుకోవటమే పరమావధిగా ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ జాతీయ రాజకీయాల్లో ఆయన కూడా చాలా తప్పులు చేశారు గతంలో, తెలంగాణ విషయంలో కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు. ఆ పార్టీ వైఖరి మూలంగా జాతీయ స్థాయిలో ఆయన యొక్క ఇంపార్టెన్స్ చాలా తగ్గిపోయింది ఇవాళ, అది కూడా ఒప్పుకోవాల్సిందే. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి యువకుడు కాబట్టి కొంత అవకాశం ఉంది అతనికి. నిన్న ప్రధానమంత్రి గారు వచ్చారు తెలంగాణకి, ఆదిలాబాద్లో అక్కడ చాలా మీటింగ్స్లో పాల్గొన్నారు, కొన్ని కార్యక్రమాలు అవి ప్రారంభించారు. ఆ సందర్భంలో రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు చూసినప్పుడు ఎవరికైనా కూడా అనిపించేది, రేవంత్ రెడ్డికి ఈ విషయంలో కొంత భవిష్యత్తు ఉన్నది, అతను జాగ్రత్తగా కనుక చేసుకుంటే అతనికి, ఎందుకంటే ఆ మాట్లాడే కెపాసిటీ ఉన్నది. స్థానికంగా రాష్ట్రంలో కేసీఆర్ని, కేటీఆర్ని ఎవరైతే బాగా మాట్లాడతారు, బాగా మంచి ఆర్టిక్యులేషన్ ఉన్నది అనుకుంటారో వాళ్ళని ఎదుర్కొని ధీటుగా నిలబడగలిగిన వ్యక్తి రేవంత్ రెడ్డి. సో రాష్ట్రం వరకు అతనికి సమస్య లేదు, అతను ఎదుర్కోగలడు కాబట్టి జాతీయ స్థాయిలో కూడా పాత్ర పోషించడానికి అవకాశం ఉంది. ఆ రకమైన ఒక అప్రోచ్ కూడా అతనికి ఉన్నది. నిన్న మోదీ గారి సభలో తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు భాషల్లోనూ మాట్లాడాడండి. తెలుగులో బాగా మాట్లాడతాడు, సందేహం లేదు. కానీ ఇంగ్లీష్లో కూడా బాగానే మాట్లాడాడు, హిందీలో కూడా కొంచెం ఇబ్బంది అయినా కూడా మాట్లాడగలిగాడు. ఇవాళ చాలా తక్కువ మంది ఉన్నారు అట్లా అన్ని భాషల్లో అంత ధైర్యంగా మాట్లాడగలిగిన వాళ్ళు. అది కేసీఆర్కి కొంత ఉండేది, కానీ కేసీఆర్కి ఏమో క్రెడిబిలిటీ పోయింది. ఇవాళ ఇతను ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటి దశలోనే కేంద్ర ప్రభుత్వంతో, ప్రభుత్వం వేరు పార్టీలు వేరు, కేంద్ర ప్రభుత్వంతో సహకరిస్తాం మేము, కలిసి మేము పనిచేస్తాము, మాకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము అనేటువంటి రీతిలో మాట్లాడాడు. అంటే ఏమన్నారంటే, ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడాలో ఖచ్చితంగా అవే మాట్లాడాడు. అది అంత తొందరగా గ్రహించడం గొప్పతనమే. ఎందుకంటే రాజకీయంగా ఎదుర్కోవడం వేరు, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఖచ్చితంగా బీజేపీని, మోదీ గారిని విమర్శిస్తాడు, అందులో ఏం డౌట్ లేదు. కానీ మరి ప్రధానమంత్రి వచ్చినప్పుడు, ప్రధానమంత్రి సమక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి మాకు చాలా పనులు కావాలి కేంద్రం నుంచి, మేము కేంద్రానికి అన్ని రకాలుగా సహకరిస్తాము, మీరు చేసి పెట్టండి అని చెప్పి ఆ అప్రోచ్ తీసుకున్నాడు. కాబట్టి అతను జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందే అవకాశం ఉందండి. ఆయన ఖచ్చితంగా నిన్న మాట్లాడిన తర్వాత నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ బహుశా వినుంటారు రేవంత్ రెడ్డి గురించి, ఎవరితను, ఎట్లా వచ్చాడు, ఎట్లా సడన్గా కాంగ్రెస్కి ముఖ్యమంత్రి అయ్యాడు, ఎట్లా గెలిపించగలిగాడు కాంగ్రెస్ పార్టీని అనే అంశాలు సహజంగానే వాళ్ళు తెలుసుకుంటారు. నిన్న స్వయంగా చూసుంటాడు ఆయన. ఆయన పక్కన నిలబడి రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు, ఓ ఇతనిలో కొంత విషయం ఉన్నది, సరుకున్నది, కెపాసిటీ ఉన్నది అనే విషయాల్ని నరేంద్ర మోదీ గారు కూడా గ్రహించినట్టుగా నిన్న అది చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. ఆ రకంగా జాతీయ స్థాయిలో క్రమక్రమంగా కోల్పోతున్న ప్రభావాన్ని తెలుగు వాళ్ళు మళ్ళీ ఢిల్లీలో ఏమైనా సాధించాలంటే విభజన ఎలాగో జరిగిపోయింది, అందులో ఏం డౌట్ లేదు. కానీ రాష్ట్రాలుగా విడిపోయినా కూడా మనం జాతీయ రాజకీయాల్లో ప్రభావాన్ని నిలబెట్టడం కోసం తెలుగువారిగా కలిసి ప్రయాణం చేయాలి అనే విషయాన్ని కూడా కనీసం కాన్షియస్గా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అది నేను చెప్పదలుచుకుంది. ఎందుకంటే మిగతా నాయకులు ఎవరు కూడా ఆ మాత్రం స్పృహలో కూడా లేరే వాళ్ళ. అరే తెలుగు వాళ్ళకి ఆ ప్రాధాన్యత పోయిందే జాతీయ స్థాయిలో ఢిల్లీలో అనేటువంటిది కనీసం ఆలోచన ఉన్నది రేవంత్ రెడ్డికి. అందుకు అతను ఖచ్చితంగా అభినందించాలండి.